శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక సేవా సంఘం అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ స్వామి కుంకుమ పూజలు వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సత్యనారాయణ స్వామి వారి వ్రతం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. వేకువజామునే లక్ష్మీ గణపతి హోమం మరియు స్వామివారికి ప్రత్యేక పూజల అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశామన్నారు. ఈ అన్నప్రసాద వితరణకి సహకరించిన దాత శశిరేఖ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమానికి తమ సహాయ అర్చకుల పర్యవేక్షణలో నిర్వహించామన్నారు.
గాలి వర్షం దుమ్ము మొత్తం వచ్చేసి చీకటి కమ్మి పెద్ద తుఫానుగా మారిపోయింది. ఒక కోటి నమ్ముకున్నవాడు పుల్లలు అరుస్తుండగా రాజుగారు దరాగం నుంచి రాజుగారు రాణిగారు పిలిచి ఈ పుల్లలు విడిచి విని బాధ విని ఇది 8 వరహాలు అన్నాడండి. అంటంతో ఆవిడ రాజుగారి భార్య 8 వరహాలు ఇచ్చేసి ఇచ్చేసిందండి. ఆ స్వామి గడ్డ వ్రతం ఆ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి బ్రాహ్మణతమా మా ఇంట్లో రమాసత్యం వ్రతం ఆచరించాలని చెప్పి అయితే ఆయన కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ వ్రతం చేశాడండి. ఈ వ్రతం చేసిన దగ్గర నుంచి దేహి అన్నవాడు లేదనకుండా దాన ధర్మాలు భోగభాగ్యాలు సిరి సంపదలతో ఉన్నాటండి. రెండో అధ్యాయ సమాప్త. వేసేయండి సార్. నేను కొడితే రాయి బాగా కొట్టేస్తాను.
ఇదిగో ఈ గ్లాస్ ఇదిగో దీంట్లో పోయి శ్రీనివాస రమా సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
ఎవరు చేశారమ్మా? కట్టమ్ముకునేవాడు బ్రాహ్మణుడు చేశాడు. అలాగే నారదమామును అడుగుతున్నాడు విష్ణుమూర్తిని, స్వామి ఇంకెవరు
భయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాణేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోచ కుంభాకరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ.
మాతా అన్నపూర్ణేశ్వరి యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ.
ఓం, నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మాది శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక పురోహిత సేవా సంఘం అండి. ఈ సంఘం తరపున కార్తీక మాసంలో ప్రతి కార్తీక మాసం ప్రతిసారి రమా సత్యనారాయణ వ్రతాలు చేస్తూ ఉంటామండి. మా బ్రాహ్మణ సంఘం సభ్యులందరూ కలిసి తలా కొద్దిగా వేసుకొని చేస్తామండి కార్యక్రమం. అలాగే ఉభయదాతలు కూడా ఉంటారండి మా శాసకరు అందించి వాళ్ళందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ ఈ బ్రాహ్మణ కళాకాశాల వల్ల ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సత్యనారాయణ స్వామి కళాకాశాల ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.